ఉన్నదేమో కొముస్తాదేమో వాసానికున్నది. సీసాలో కల్లేమో షాపులోకొచ్చింది, సీసాలో కల్లేమో షాపులోకొచ్చింది, ముంతలో కల్లేమో మూల కొరుగుతుంది. కల్లు పొంగు నేడు కుంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. వచ్చిపోయే తోవాలెంట నాడు కల్లు మండువల సందడుండే వైరామా. ఎండ తాపం ఎక్కువైతే జనముకు అన్నువకే అందం వచ్చే వైరామా. కంచాడంతా కల్లు దాగి ఆనాడు కష్టమంతా మర్చిపోయేది వైరామా. కంచాడంతా కల్లు దాగి ఆనాడు కష్టమంతా మర్చిపోయేది వైరామా. బారు షాపుల జోరు తోటి నా కల్లు బొక్క బర్లా పడ్డదమ్మో ఈనాడు. కల్లు పొంగు నేడు కుంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. కల్లు పొంగు నేడు కుంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. సీసాలో మందేమో షాపులోకొచ్చింది, ముంతలో కల్లేమో మూల కొరుగుతుంది. అమ్మవారు పోసేనంటే ఆనాడు కల్లుతోటే ఒళ్ళు తుడిచేది ఓయ్ రామా. కన్నె బొత్తుల నీర పోస్తే పిల్లలకు కడుపంత సాపుగయ్యేదే ఓయ్ రామా. పోతు పరుపు పండు కర్రల నాడు కల్లు దాగి బాగా ఒళ్ళునే పెంచేది. పోతు పరుపు పర్రు కండరా నాడు కల్లు దాగి బాగా ఒళ్ళునే పెంచేది. పురుగు మందు పెప్సీ కోలా నా కల్లు పోటీ పడక అయ్యో పాటలెన్నో పడుతుంది. కల్లు పొంగు నేడు పొంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. కల్లు పొంగు నేడు పొంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. పెళ్లిలు పేరంటమైతే ఆనాడు గౌడింట జాతర అయ్యేదే వైరామా. చుట్టాలు పక్కాలతోటి ఊరంతా కల్లుతో పండుగ అయ్యేదే వైరామా. అడక బట్టి గాసమిచ్చేది ఆనాడు కల్లు పడవే కడుపు నింపేది వైరామా. అడక బట్టి గాసమిచ్చేది ఆనాడు కల్లు పడవే కడుపు నింపేది ఆ రామా. నా బ్రతుకులో ఎడబాపు నా కల్లును ఏలేటోలే ఎడము చేస్తుండ్రు ఈనాడు. కల్లు పొంగు నేడు పొంగిపోతున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది, మోకు ముస్తాదేమో వాసానికున్నది. కల్లుతోటే బ్రతికేటోళ్ళము మేమంతా, ఊతి రక్షణ అడుగుతున్నాము మేమంతా. కల్లుతోనే బతికేటోళ్ళము మేమంతా, వృత్తి రక్షణ అడుగుతున్నాము మేమంతా. గీత వృత్తిని ముంచ చూస్తే సర్కారు, గీసకత్తై పైకి లేస్తాము సర్కారు, గీసకత్తై పైకి లేస్తాము సర్కారు.